omsairam, జై శ్రీరామ్. బాబా వారిని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అతీత శక్తికి, ఆత్మీయతకి ప్రతిరూపం బాబా సమాధి. ఆ సమాధిని దర్శించి చేతులు జోడించి నమస్కరిస్తే చాలు, మనస్సులో తెలియని ధైర్యం చోటు చేసుకుంటుంది. అంతవరకు భరిస్తున్న బాధలు, భయాలు ఆ క్షణమే దూదిపింజంలా ఎగిరిపోతాయి. ఈ సమాధి మందిరంలోనే సచిదానంద స్వరూపుడు శ్రీ సాయినాథుని విగ్రహం ఉంది. ఇది పాలరాతి విగ్రహం. దీనిని 1954 ముంబైకి చెందిన బాలాజీ వసంతరావు తాలీము రూపొందించాడు. ఆ సంవత్సరమే స్వామి సాయిచరణ్ ఆనంద్జీ చేతుల మీదుగా ఈ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. సమాధికి దక్షిణ వైపుగా బాబా పాదుకలు ఉంటాయి. ఈ పాదుకలను దర్శించేందుకు సమాధి మందిరంలో దక్షిణ వైపు క్యూలో వెళ్ళాలి. సాయికి సమకాలీకులైన ప్రధాన శిష్యులు, ప్రధాన భక్తులు, మహాదాతల ఛాయాచిత్రాలు కూడా ఈ మందిరంలో భక్తులకు కనువిందు చేస్తాయి. హారతి పాటలు వినిపిస్తే చాలు, బాబా ఏదో ఒక రూపంలో అక్కడికి వస్తుంటారని భక్తులు అంటూ ఉంటారు. హారతి పాటలంటే అంత ఇష్టం బాబావారికి. అందుకే కావాలని రాయించుకున్నారు ఆయన. అయితే ఈ పాటలలో బాబాని కీర్తించడం ఉండదు, ఆధ్యాత్మికతే అలంకారమై ఉంటుంది. ఈ పాటలలో ప్రేమేయ అష్టకాశి అనే పాటను ఎవరైతే నిండు భక్తితో గుండె నిండుగా ఆలపిస్తారో వారి కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయని స్వయంగా బాబావారే చెప్పారట. ఈ హారతి పాటల రచయిత భీష్మ. సమాధి మందిరంలో హారతి వేళ పాల్గొనడం సర్వపాపహరం అంటారు భక్తులు. కనుక మనము బాబా ఆలయాలలో హారతి పాటల సమయంలో తప్పక వెళ్ళి ఆ యొక్క హారతిని మనము మనస్ఫూర్తిగా విని బాబా వారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుంటే తప్పకుండా ఆ యొక్క బాబావారి అనుగ్రహం లభిస్తుందని బాబా వారి యొక్క భక్తుల వారి యొక్క అనుభవం. omsairam, జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సాయి భక్తులందరికీ కూడా ఆ బాబా అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ omsairam, జై శ్రీరామ్.